అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, ఏపీకి మేలి మలుపు, గూగుల్తో ఒప్పందంతో మారిన దృశ్యం, మళ్ళీ జగన్ వస్తే అన్న ఆందోళనలు పటాపంచలు, పారిశ్రామికవేత్తలు ప్రజల్లో ఉండే సందేహాలకు చెక్, ప్రపంచవ్యాప్తంగా మారుమోగిన ఆంధ్రప్రదేశ్ పేరు, విశాఖలో సానుకూలతపై విస్తృతంగా చర్చ, జాతీయ అంతర్జాతీయ మీడియాలో కూడా కవరేజ్, పరిచయం అక్కర్లేని రాష్ట్రంగా మారిన ఏపీ, ఎకో సిస్టమ్ను ఏర్పడేందుకు ఇదో వేదిక, గూగుల్తో అనేక అనుబంధ సంస్థల రాక, ఇదంతా జీర్ణించుకోలేని వైసీపీ మేధావులు విషం చిమ్మడమే అజెండాగా కుయుక్తులు. తూర్పు తీరంలో కీలక నగరంగా ఉన్నటువంటి విశాఖపట్నం వ్యూహాత్మకంగానూ ఎంతో కీలకం. తూర్పు నౌకాదళ ప్రధాన కేంద్రం కూడా ఇదే. దేశంలోనే నాలుగో అత్యంత రద్దీగా ఉండేటటువంటి ఓడరేవు కూడా విశాఖలోనే ఉంది. విశాఖ ఉక్కు మొదలుకొని అనేక రకాల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు, భారీ పరిశ్రమలు విశాఖ కేంద్రంగా ఉంది. ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ రంగంతో పాటు IT రంగంలో కూడా విశాఖ దూసుకుపోవడం ఖాయమైంది. ఎకో సిస్టమ్ కోసమే రాయితీలు, పరిశ్రమల రాకకు అది అవసరం. బెంగళూరుతో విశాఖకు పోలిక వద్దు, గూగుల్పై కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. ఏపీకి మేలు కొలుపు అంటే ఎప్పుడైతే గూగుల్ అనేది గూగుల్ డేటా సెంటరు విశాఖపట్నంలో పెట్టాలని ఒప్పందం చేసుకున్నారో ఏపీ పేరు మారుమోగింది. అంటే గూగుల్ విశాఖ వస్తుందనేది ప్రపంచమంతా మారుమోగింది. అంతర్జాతీయ పత్రికలలో కూడా, వాల్ స్ట్రీట్ జర్నల్ పత్రికలో కూడా రాయటం జరిగింది. ఈ రాయటం వలన ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యేకమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. మళ్ళీ జగన్ వస్తేనన్న ఆందోళన కూడా పటాపంచలు. అంటే గూగుల్ వచ్చింది కాబట్టి మిగిలిన వాళ్ళు కూడా అవన్నీ ఆలోచించరు. పారిశ్రామికవేత్తలు ప్రజల్లో ఉన్నటువంటి సందేహాన్ని కూడా చెక్ పెట్టడం జరిగింది. మనకున్నటువంటి తూర్పు తీర ప్రాంతంలో విశాఖ అనేది ప్రధానమైన నగరము. ఆల్రెడీ భారీ పరిశ్రమలు, అనేక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఉన్నాయి. ప్రపంచంలో రద్దీగా ఉండే ఓడరేవులో నాలుగో రద్దీ అయిన ఓడరేవు విశాఖపట్నం. ఇప్పుడు భారీ పరిశ్రమలతో కూడా హైటెక్ కూడా హబ్గా కానీ తయారైందంటే ఇంకా విశాఖ అనేది తిరుగులేని పట్టణంగా తయారవుతుంది. ఇప్పుడు ఒక ఎకో సిస్టమ్ను డెవలప్ చేయడానికి ఈ గూగుల్ కేంద్రం అనేది విశాఖపట్నం రావడం జరుగుతుంది. పెట్టే ప్రతి పెట్టుబడికి కూడా అందులో వచ్చే జాబుల్ని కొలమానికంగా తీసుకోకూడదు. మనకి జాబులు అనేది ముఖ్యం, జాబులతో పాటుగా రెవెన్యూ ముఖ్యం, దీనితో పాటుగా ఒక ఎకో సిస్టమ్ను డెవలప్ చేయటం కూడా ముఖ్యం.
దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. నాయకులు ఏదో అర్థం పర్థం లేనిది వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ పార్టీలో మాట్లాడాలనే ఉద్దేశం కోసం మాట్లాడుతూ ఉంటారు. ప్రజలు అర్థం ఏదైనా ఒక ప్లాట్ఫామ్ అనేది అవసరం. ఒక ఎకో సిస్టమ్ అనేది ఏర్పాటు చేస్తేనే అక్కడ కొత్త కొత్త కంపెనీలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు హైదరాబాదు డెవలప్ అయినప్పుడు మనకు గుర్తే ఉంటుంది, మైక్రోసాఫ్ట్ అనేది మొట్టమొదట వచ్చి అక్కడ R&D కేంద్రాన్ని ఏర్పాటు చేయడంతో పాటుగా హైటెక్ సిటీని కట్టి అక్కడ వసతి సౌకర్యాలు బాగా ఏర్పాటు చేయడం వల్ల అనేక కంపెనీలు రావడం జరిగింది. దాని తర్వాత అదే దానికంతట అదే డెవలప్ అయ్యి ఈరోజు దాదాపు 15,000 కంపెనీలు IT కంపెనీలు హైదరాబాదులో ఉన్నాయంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి బేస్మెంట్ ఎకో సిస్టమ్. అలాగే ఇప్పుడు విశాఖపట్నంలో కూడా ఒక ఎకో సిస్టమ్ను ఏర్పాటు చేయాలి. ఆ ఎకో సిస్టమ్ను ఏర్పాటు చేయటమే గూగుల్ యొక్క ప్రధాన ఉద్దేశం. 1,35,000 కోట్ల పెట్టుబడులు, 1,80,000 కోట్లు పెట్టుబడి పెడుతున్నప్పటికీ కూడా దానికి సరిసమానంగా ఉద్యోగాలు రావాలంటే కొన్నిట్లు కుదురుతాయి, కొన్నిట్లు కుదరవు. ఇక్కడ వచ్చే ఉద్యోగాలు కూడా లక్షల సంఖ్యలోనే ఉంటాయి. ఇప్పుడు అనంతపురంలో కియా ఫ్యాక్టరీ పెట్టి మనం చూసే ఉంటాం. కియా ఫ్యాక్టరీలో ఒప్పందం చేసుకున్నప్పుడు వాళ్ళు చెప్పినటువంటి ఉద్యోగాలు కంటే రెండంతల ఉద్యోగాలు వచ్చాయి ఇప్పుడు. అంటే ఒక ఎకో సిస్టమ్ డెవలప్ అయిన తర్వాత దానంతట అదే అనేక కంపెనీలు, అనుబంధ కంపెనీలు వస్తూ ఉంటాయి. కాబట్టి ముందుగానే వాటిని పట్టుకొని మనం విమర్శించడం తగదు. కాబట్టి బెంగళూరుని విశాఖతో పోల్చవద్దు, పరిశ్రమల రాకకు ఎకో సిస్టమ్ అవసరమని చెప్పి పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర మంత్రి కూడా వివరించడం జరిగింది. ఉద్యోగుల డిమాండ్లపై కదలిక, ఉద్యోగ సంఘాలతో నేడు మంత్రులు భేటీ, ఆర్థిక పెండింగ్ సమస్యలపై చర్చలు, డిఏలపై ఊరట లభించేటటువంటి అవకాశం, పెండింగ్పై సమస్యలపైన స్పష్టతకి ఛాన్స్, సానుకూలతో చర్చించాలని సీఎం ఆదేశం, 14 ఉద్యోగ సంఘాలకు ఆహ్వానం. ఎట్టకేలకు ఉద్యోగంలో ఉన్నటువంటి అసంతృప్తిని తొలగించడానికి ఈరోజు ఉద్యోగ సంఘాల నాయకులతో చర్చలు జరపడానికి ప్రభుత్వం నడుం బిగించింది. అందులో ఆర్థిక పెండింగ్ సమస్యలపై ప్రత్యేకమైన చర్చ, డిఎల్పై సానుకూలత వచ్చేటటువంటి అంశం కూడా ఈ సానుకూలతో చర్చించాలని అధికారులను కూడా సీఎం చంద్రబాబు ఆదేశించడం జరిగింది. మొత్తం 14 ఉద్యోగ సంఘాలకి ఈరోజు ఆహ్వానం పలకడం జరిగింది. అంటే వాళ్ళలో ప్రధానంగా ఆర్థిక సంబంధించిన అవసరాలే సమస్యలు, పెండింగ్ బకాయిలు, డిఏలు, తర్వాత ఇంతకుముందు పాత ప్రభుత్వంలో అనేక రకాలుగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులన్నీ ప్రభుత్వం వాడేసింది, వాటన్నిటికీ గ్యారంటీ, ఇవన్నీ ఆర్థిక సంబంధించిన సమస్యలే ఎక్కువ. ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వం ఇప్పటికైనా నడుం బిగించడం శుభ పరిణామం.
ఇప్పటికే లేట్ అయిందని చెప్పి ఉద్యోగ సంఘాలు గగ్గోలు పెడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా వాటితో చర్చించి వాళ్ళలో అసంతృప్తి అనేది రాకుండా చూడవలసిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంపై తీవ్రమైన వ్యతిరేకతతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించడానికి ఉద్యోగ సంఘాలు చేసినటువంటి పాత్ర గణనీయం, అది విస్మరించలేనటువంటి పాత్ర. అది కూడా గుర్తుపెట్టుకొని ప్రభుత్వం వాళ్ళ యొక్క సమస్యలను కూడా ఎంత త్వరగా పరిష్కరిస్తే అంత మేలు జరిగేటటువంటి అవకాశం ఉంది. నాసిక్లో తొలి తేజస్ MK1A తొలి ప్రయాణం విజయవంతం. నాసిక్ ఎయిర్ బేస్లో జలఫిరంగులతో స్వాగతం. రాజ్నాథ్ సమక్షంలో విన్యాసాలు. తర్వాత విద్యుత్ ఉద్యోగుల చర్చలు సఫలం. జేఏసీ నేతలతో సీఎస్ చర్చలు. కాంట్రాక్టు సిబ్బంది అంశం పక్కన పెట్టండి, పరిస్థితిని సంక్లిష్టం చేయొద్దు, విజయానంద్ వినతి అంగీకరించిన నేతలు. సమ్మె ప్రతిపాదన విరమణ. గత వారం 10 రోజుల నుంచి విద్యుత్ సంఘాలు మేము సమ్మె చేస్తాము అని చెప్పి ప్రభుత్వానికి నోటీసులు ఇవ్వడం, మా సమస్యలను పరిష్కరించండి చెప్పి వాళ్ళు కూడా ఆందోళన చేయడం మనం చూసాము. వాళ్ళతో ప్రభుత్వం చీఫ్ సెక్రటరీ కాకుండా జెన్కో ఎండీగా ఉన్నటువంటి విజయానంద్ వాళ్ళతో చర్చలు జరిపి మీరు సమస్యను సంక్లిష్టం చేయొద్దు, కాంట్రాక్ట్ కార్మికుల యొక్క పరిస్థితిని, సిబ్బంది యొక్క అంశాన్ని పక్కన పెట్టండి, మిగిలిన అంశాలు చర్చిద్దాం అని విద్యుత్ సంఘాల నాయకులతో చర్చించిన మీదట వాళ్ళు కొంతమేర వెనక్కి తగ్గి సమ్మె ప్రతిపాదనను విరమించుకోవడం జరిగింది. ఆయుధం వీడి జనజీవన స్రవంతిలోకి మావోయిస్టు అగ్రనేత ఆసన్న. మరో 208 మంది కూడా, వీరిలో 110 మంది మహిళలు. పోరు వదల్లేదు, ఇకపై రాజ్యాంగబద్ధంగా పని అన్న ఆసన్న. ఎట్టకేలకు మావోయిస్టులు పెద్ద ఎత్తున వాళ్ళ ఆయుధాలు వీడి ఆయుధాలు ప్రభుత్వానికి అప్పగించి లొంగిపోవటం జరిగింది. ప్రభుత్వం కూడా లొంగిపోయిన మావోయిస్టులకి దాదాపు 2 సంవత్సరాల పాటు వాళ్ళకి జీవనోపాధి, వసతి సౌకర్యాలు కల్పించడం, వాళ్ళు జనజీవన స్రవంతిలో కలిసి వాళ్ళు ఏదో ఒక వ్యాపారం చేసుకోవడానికి తగిన సహాయం చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించడం, అదేవిధంగా ఈ మధ్య మావోయిస్టుల మీద పెద్ద ఎత్తున ప్రభుత్వం తీవ్రమైన దాడులు చేసి మావోయిస్టులకి తీవ్రమైన నష్టాన్ని కలిగించడం జరిగింది. ఇక వాళ్ళు మనం అడవుల్లో ఎమల్లేమనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రోత్సాహాలు, పిలుపు మేరకు పెద్ద ఎత్తున మావోయిస్టులు లొంగిపోవటం జరిగింది. ఈ విధంగా మల్లోజుల వేణుగోపాలరావు ఇటీవలే మహారాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి దగ్గర లొంగిపోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఆసన్న ఛత్తీస్గఢ్ ప్రభుత్వం, ఛత్తీస్గఢ్ యొక్క ముఖ్యమంత్రి దగ్గర లొంగిపోవడం జరిగింది. దాదాపు వీటిలో లొంగిపోయిన వారిలో దాదాపు 50%, సగానికి సగం 110 మంది మహిళలు ఉన్నారు. ఈ సందర్భంగా ఆసన్న మాట్లాడుతూ, మేము పోరు వదలలేదు, ఇకపై రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వంతో రాజ్యాంగబద్ధంగానే మేము సమస్యల మీద పోరాడతామని ఆసన్న చెప్పడం జరిగింది.
పార్సిల్ బుక్ చేసిన 24 గంటల్లోనే డెలివరీ. ఇండియా పోస్ట్ సేవల్లో జనవరి నుంచి వేగం. బంగారం 1,35,000 ఆల్ టైమ్ రికార్డు స్థాయికి పసిడి. ఒక్క రోజులోనే 3,200 పెరుగుదల. ధనత్రయోదశి నేపథ్యంలో ఒక్కసారిగా పెరిగిన డిమాండ్. బంగారం మళ్ళీ కూడా పెరగటం జరిగింది. 10 గ్రాముల బంగారం 1,35,000 గరిష్ట స్థాయికి చేరింది. అదేవిధంగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే రెవెన్యూలో ఇతరులకు బ్రేక్, భూములు ఆ పేరుతో ఉంటే మ్యూటేషన్లు చేయరు, క్షేత్రస్థాయిలో అవకతవకలపై ప్రభుత్వానికి ఫిర్యాదులు, రాష్ట్ర వ్యాప్తంగా లక్షల ఎకరాలు ఈ విభాగంలోనే. ఈ రెవెన్యూ అధికారులు కూడా సమస్యలు ఇన్ని సమస్యలు రావడానికి రెవెన్యూ కింది స్థాయి సిబ్బంది కూడా ఒక కారణం. అంటే అన్నదమ్ములు భాగస్వాములు కానీ, అన్నదమ్ముల మధ్య కానీ, వేరే సమస్య పక్క పొలాల మధ్య కానీ ప్రాబ్లం వచ్చినప్పుడు ఒకరి పొలం ఒకరు ఆక్రమించుకునే ఉద్దేశంతో వాళ్ళు ఏదైనా సమస్య పెట్టినప్పుడు అవన్నీ కూడా ఇతరుల ఖాతాల్లోకి పెడతారన్నమాట. ఆ ఇతరుల ఖాతాలో ఉన్నటువంటి భూములన్నింటినీ వేటిని కూడా మ్యూటేషన్ చెయ్యొద్దు అని చెప్పి రెవెన్యూ శాఖ ఆదేశించడం జరిగింది. ఇక నుంచి ఇతరులు అనే ఖాతాలో ఉన్నటువంటి భూముల్ని మ్యూటేషన్ చేయరు. అది పూర్తిగా పరిష్కారం అయ్యేదాకా దాన్ని ఎవరికి మ్యూటేషన్ చేసేటటువంటి అధికారం ఎవరికి లేదు. దాన్ని కింది స్థాయి సిబ్బంది ఆ మ్యూటేషన్ చేయకుండా రెవెన్యూ శాఖ ఆదేశించడం, దాన్ని ఆపేయటం జరిగింది. మరికొన్నాళ్ళు నిద్రమత్తులోనే ఉండండి. పరకామణిలో అక్రమాలపై టీటీడీని ఉద్దేశించి హైకోర్టు ఘాటు వ్యాఖ్య. కౌంటర్ వేయని ఈవోపై ఆగ్రహం. పరకామణిలో జరిగినటువంటి అక్రమాలపై వచ్చినటువంటి ఫిర్యాదుల్లో టీటీడీ అలసత్వం వహిస్తుంది అని హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాళ్ళు నిర్దేశించిన సమయానికి కౌంటర్ వేయనటువంటి ఈవోపై ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. హైకోర్టు జడ్జిగా జస్టిస్ రమేష్ ప్రమాణం. జస్టిస్ రమేష్తో నిన్న హైకోర్టు సీజే ధీరజ్ సింగ్ ఠాకూర్ ప్రమాణం చేయించడం జరిగింది. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో చేసి వేరే రాష్ట్రానికి బదిలీ అయినటువంటి డి రమేష్ గారు తిరిగి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు జడ్జిగా రావటం జరిగింది. వనం నుంచి జనంలోకి ఛత్తీస్గఢ్లో చారిత్రాత్మక ఘట్టం. ఆసన్న సహా 208 మంది మావోయిస్టులు లొంగుబాటు. లొంగిపోయిన వాళ్ళలో 110 మంది మహిళలు. ఇది ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.